నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఘనంగా ప్రముఖ సినీ నటులు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. ముందుగా జగ్గంపేట నాగేశ్వరి థియేటర్లో యమదొంగ వేడుకలో పాల్గొని సినిమా చూసి థియేటర్ నుండి అభిమానులందరూ కలిసి తీన్మార్ డాన్సులతో జగ్గంపేట సెంటర్ కు చేరుకున్నారు. అక్కడ అభిమానులు భారీ కేక్ ఏర్పాటు చేసి జన్మదిన శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని పాలచర్ల nagendra chowdary ఆధ్వర్యంలో నిర్వహించిన 22వ పుట్టినరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరిశెట్టి భద్రం ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి కేకులు స్వీట్లు పంచిపెట్టారు. సందర్భంగా మారిశెట్టి భద్రం మాట్లాడుతూ జగ్గంపేటలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేస్తున్న సేవలను కొనియాడారు. బోరున వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తమ అభిమానాన్ని చాటుకున్నారని భద్రం అన్నారు. nagendra chowdary మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ మరింత ఉన్నత స్థాయికి వెళ్లాలని, ఇంకా ఎన్నో మంచి హిట్ సినిమాలు తీయాలని కోరారు. సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఆయన చేస్తున్న సేవలను స్ఫూర్తిగా అభిమాన సంఘాలన్నీ కలిసి ఆయన బాటలోని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పీలా మణికంఠ, గద్దె కిషోర్, అల్లు సాయిరాం, సందక ప్రసాద్, మైపాల సుధా, దయాసాగర్, రాజేష్, శ్రీదేవి స్వీట్ స్టాల్ జగదీష్ అధిక సంఖ్యలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం అభిమానులందరూ కలిసి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జగ్గంపేట తెలుగుదేశం నాయకులైనటువంటి పెద్దలు మన మారిశెట్టి భద్రం గారు అతిథిగా రావడం జరిగింది. కేక్ కట్ చేయడం జరిగింది. మా అందరం కూడా అభిమానులకి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు పురస్కరించుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడి నుంచి చేస్తామని చెప్పేసి ముందు ముందు కూడా ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మేము అందరం అభిమానులందరూ కోరుకుంటూ జై ఎన్టీఆర్.
ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా మరి జగ్గంపేటలో మరి మంచి ఫాన్స్ ఉండటం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు మరి చేయటం జరుగుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏ కార్యక్రమంలో ముందుకు జరుగుతుంది. మరి ఇలాగే ఇంకా సేవా కార్యక్రమాలు చేసి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మరి ఏదైతే అభిమాన నాయకుడు, అందరి అభిమాన నాయకుడు, మరి ఏదైతే ఎన్టీ రామారావు పేదల గురించి ఎంత కష్టపడ్డాడో అదే రీతిలో కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా మరి సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.